Stylish star Allu Arjun industry record తిరగరాశాడు. నైజాం ఏరియాలో ఏ హీరోకు లేని విధంగా ఏకంగా 7 10 కోట్ల సినిమాలతో టాలీవుడ్ చరిత్రలో సరికొత్త రికార్డును తన సొంతం చేసుకుని చరిత్రకెక్కాడు. ఇది వరకు అల్లు అర్జున్ నటించిన సినిమాలలో Julayi, Race Gurram, son of Satyamurthy, Rudramadevi, ఇద్దరమ్మాయిలతో మరియు సరైనోడు సినిమాలు 10 కోట్ల మార్కును నైజాం ఏరియాలో క్రాస్ చేశాయి. ఇందులో రుద్రమాదేవి సినిమా అల్లు అర్జున్ కెరీర్ లో చేసిన స్పెషల్ అపియరెన్స్ లో ఒకటి అవ్వడం విశేషం. కాగా ఇప్పుడు ప్రేక్షకుల ముందుకు వచ్చిన దువ్వాడ జగన్నాథం సినిమా ఈ లిస్టులో జాయిన్ అయిన 7వ సినిమాగా చరిత్రకెక్కింది. ట్రేడ్ విశ్లేషకుల లెక్కల ప్రకారం 3 రోజుల్లోనే ఈ సినిమా 10 కోట్ల మార్కును దాటేసి అల్లు అర్జున్ కెరీర్ లో ఓ అత్యద్భుతమైన రికార్డును వచ్చేలా చేసిందని ట్రేడ్ విశ్లేషకులు చెబుతున్నారు. మూడవ రోజు ఈ సినిమా కలెక్షన్లు టాలీవుడ్ చరిత్రలో నిలిచిపోయే విధంగా ఉన్నాయని అభిప్రాయపడుతున్నారు. సినిమాకు వచ్చిన టాక్ కి ఈ కలెక్షన్లకు ఏమాత్రం పొంతన లేదని, ఈ రేంజ్ కలెక్షన్ల వర్షం ఎవ్వరూ ఊహించలేదని వాళ్ళు అభిప్రాయపడుతున్నారు. మరి కలెక్షన్లు ఏ రేంజ్ లో ఉన్నాయో త్వరలోనే ఓ అప్డేట్ ఇస్తాం. మీ అభిమాన హీరోలకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఏ చిన్న అప్డేట్ ని మిస్ అవ్వకూడదు అనుకుంటే బెల్ ఐకాన్ని ప్రెస్ చేయండి. లైక్, షేర్, కమెంట్ చేయడం మర్చిపోకండి.